ఇంటికి దీపం ఇల్లాలని, ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి అని ఇలా రకరకాల చెప్పుకునేటప్పటికీ కూడా ఇలా ఆడపిల్లలు కడుపులో పడింది అనగానే కడుపులోనే చిదిమేసే వాళ్ళు సమాజంలో రకరకాలుగా ఉన్నారు. ఆడపిల్ల పుడితే మైనస్ అని, మగవాళ్ళు పుడితే ప్లస్ అని భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని భారంగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆడపిల్లలు కేవలం అదృష్టవంతులకే పుడతారని తెలిస్తే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎవరైతే పూర్వజన్మలో దాన ధర్మాలు చేశారో, ఎవరైతే పుణ్యాత్ములు ఉంటారో వాళ్ళ కడుపునే మాత్రమే ఆడపిల్లలు పుడతారు. ఆడపిల్లలను మహాలక్ష్మిగా భావిస్తారు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు శ్రీకృష్ణుని అడిగాడట, ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లలు పుడతారని అడిగాడట. అంటే ఎలాంటి ఇంట్లో ఆడబిడ్డ అడుగు వేస్తుంది, ఆ ఆడబిడ్డని కనాలంటే తల్లిదండ్రులు ఏం చెయ్యాలని అడిగాడట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరికైతే అదృష్టం ఉంటుందో, పూర్వజన్మలో ఎవరైతే పుణ్యం చేసుకున్నారో అలాంటి వారు మాత్రమే ఆడపిల్లలకు జన్మనిస్తారు అని చెప్పారు. ఆడపిల్ల భారాన్ని సహించగలిగే ఇళ్లల్లో మాత్రమే ఆడపిల్ల జన్మిస్తారు. ఆడపిల్లని ఎవరు పడితే వాళ్ళు పెంచలేరు. గుండెల మీద కుంపటి అని చాలామంది భావిస్తారు. ఆడపిల్లలను పోషించే స్తోమత వాళ్ళకి లేదని వాళ్ళు గ్రహించరు. ఎలాగైతే బంగారాన్ని వజ్రవైడూరాలని ప్రతి ఒక్కరూ కొనలేరో, అదేవిధంగా ఎవరు పడితే వాళ్ళు ఆడపిల్లల్ని పెంచి పోషించలేరు. కేవలం ఆడవాళ్ళకే ఈ సృష్టి ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది. సృష్టికి మూలం ఆడదే అని మన పెద్దవాళ్ళు ఊరికనే అనలేదు. ఆడది అమ్మగా మారడానికి తన సర్వస్వాన్ని అర్పిస్తుంది. కానీ ఎప్పుడైతే ప్రపంచంలో ఆడపిల్లలు జన్మించడం ఆగిపోతుందో అప్పటి నుంచి ఈ విశ్వం కూడా మానవ జాతి అంతరించిపోతుంది. మగపిల్లల్ని వంశోద్ధారకుడు అంటారు, కానీ వంశాన్ని నడిపించేది మాతృమూర్తి మాత్రమే. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో ఆ ఇల్లు స్వర్గ సమాజం అవుతుందని మీరు ఎన్నోసార్లు వినే ఉంటారు. మగవాళ్ళు కేవలం ఒక వంశాన్ని మాత్రమే ఉద్ధరిస్తారు. ఆడపిల్ల అయితే రెండు కుటుంబాలను జీవన జ్యోతిగా మారుతుంది. పుట్టింట్లో తల్లిదండ్రులు బాధ్యతలు తీసుకుంటమే కాదు, మెట్టినింట్లో అత్తమామల బాగోగులు కూడా సమర్థవంతంగా నిర్వహిస్తుంది. ఆడవాళ్ళు పిండ ప్రదానం చేయకూడదని చాలా భావిస్తారు. కానీ ఇందులో ఏమాత్రం నిజం లేదు. ఎందుకంటే రామాయణంలో వ్యయంగా దశరథ మహారాజుకి తన కోడలి సీతాదేవి పిండ ప్రదానం చేసి మోక్ష మార్గాన్ని చూపించింది. కేవలం రామాయణంలో కాదు, మన హిందూ పురాణంలో కూడా ఆడపిల్లలు తమ తల్లిదండ్రులను పిండ ప్రదానం చేయవచ్చు.
ఒకవేళ అత్తారింట్లో కూడా ఎవరైతే మగవాళ్ళు లేకపోతే అటువంటి సమయంలో ఆడవాళ్ళు పిండ ప్రదానం చేయడానికి పూర్తిగా అర్హులు. ఎవరింట్లో అయితే ఆడపిల్లలు పుడుతుందో చాలా అదృష్టవంతులు. ఇక ఒక ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు పెట్టి పుట్టారు అనుకోవచ్చు. ఆడపిల్లలు మహాలక్ష్మి స్వరూపంతో పూజ చూస్తారు. మన సమాజంలో చదువు ఎందుకు, తొందరగా పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తే సరిపోతుంది కదా అని ఆలోచనలతో ఉంటారు. ఇలాంటి ఆలోచన ఒక ఆడపిల్ల భవిష్యత్తును పాడు చేస్తుంది. ఆడపిల్లలు కూడా తమ జీవితంలో ఎన్నో సాధించాలని, తమ కలలు నెరవేర్చుకోవాలని అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా వారి కలలు ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతున్నాయి. ఆడపిల్లలు కలలను సాకారం చేసే బాధ్యత వారి తల్లిదండ్రుల మీదే ఉంది. వీరి జీవితంలో ఏమి కోరుకుంటున్నారో ఇవ్వడం తల్లిదండ్రులుగా వారి కర్తవ్యం. ఒక మగపిల్లవాడి కంటే ఎక్కువ ఆడపిల్ల కన్న తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తుంది. అందుకే కంటే కూతుర్నే కను అంటూ ఉంటారు. ఆడపిల్ల తన తల్లిదండ్రులను ప్రేమించినంతగా మగవాడు ప్రేమించలేడు. ఆడపిల్ల పుట్టిందంటే తప్పక పండగ చేసుకోవాల్సిందే. ఆడపిల్ల తన ఇంట్లో జన్మించడం తమ అదృష్టం అన్నట్టుగా ప్రవర్తించాలి. ఆమెను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవాలి. ఆడపిల్ల ఎప్పటికీ భారం కాదు. తల్లిదండ్రుల అదృష్టాన్ని మార్చడానికి ఆడపిల్ల పుడుతుంది. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒక ఇద్దరు మిత్రులు వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ ఉండగా మాటల మధ్యలో ఒక మిత్రుడు నాకు ఇద్దరు మగపిల్లలు పుట్టారని ఆనందంగా చెప్తాడు. ఇంకో మిత్రుడు నాకు ఇద్దరు ఆడపిల్లలే అని చెప్తాడు. భగవంతుని దయ వల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్తాడు. కానీ ఆ మొదటి మిత్రుడు అయ్యయ్యో ఇద్దరు ఆడపిల్లలే పుట్టారా పాపం అంటూ జాలిగా మాట్లాడుతాడు. అవి విని ఆ ఫ్రెండ్ కన్నీళ్ళు ఆగలేదు. అప్పుడే అతని కూతురు, అంకుల్ ఆడపిల్ల అదృష్టవంతులకే పుడతారు, దురదృష్టవంతుల ఇంటికి లక్ష్మీదేవి ఎప్పటికీ పంపించదు. ఎవరికి అయితే ఆడపిల్లను పెంచుకునే సామర్థ్యం ఉంటుందో వాళ్ళకి అమ్మాయి పుడుతుంది. మానసికంగా పేదరికంగా బాధపడుతున్నారో వాళ్ళకి ఆడపిల్ల ఎప్పటికీ పుట్టదు అని ఆ అమ్మాయి ఘాటు అయిన సమాధానం ఇచ్చింది. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణవీదేవి టెంపుల్కి మెట్లు ఎక్కుతుండగా అప్పుడే ఒక రైతు తన భుజాన్ని మీద తన కూతుర్ని ఎక్కించుకొని వెళ్తున్నాడు. అది చూసి స్వామి వివేకానంద, అయ్యా మీరు అమ్మాయిని ఎత్తుకుని గుడిలోకి వెళ్ళలేరు, నాకు ఇవ్వండి, మీ అమ్మాయి బరువు నేను మోస్తాను అని అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి అందరి ముందు స్వామి వివేకానందతో, ఆడపిల్ల ఎప్పటికీ కూడా ఒక తండ్రికి భారం కాదు. ఎవరైతే ఆడపిల్లను బరువుగా భావిస్తారో అటువంటి వారు ఆడపిల్లలు కనే అదృష్టం కూడా దొరకదు. ఆడపిల్లని కనడం అదృష్టం, వాళ్ళని పెంచడం ఒక వరం. అంతేకాకుండా ఆడపిల్ల ఇంటి పరువు మర్యాదలను నిలబెడతారు.
ఆడపిల్లను ఆడపిల్ల అని ఎందుకు అంటారు? ఎందుకంటే ఆడపిల్ల ఈడపిల్ల కాదు, ఆడపిల్ల కాబట్టి. ఆడపిల్ల ఎప్పుడూ పరాయి ఇంటికి కాదు, ఎప్పటికీ మన ఇంటి పిల్లే. కన్యాదానం చేయడం మహా అదృష్టంగా భావిస్తారు. దానాల కంటే ఉత్తమమైన దానం కన్యాదానం. ఎలాంటి పుణ్యకార్యాలు చేస్తే పుడతారో మన పురాణాల్లో చెప్పబడింది. ఎవరైతే చనిపోయేటప్పుడు స్త్రీలను తలుచుకుని చనిపోతారో అటువంటి వారు కూడా మరో జన్మల ఆడవారిగా పుడతారు. ఒకవేళ చనిపోయిన తరుణంలో భగవంతుని నామాన్ని తలుస్తారో అటువంటి వారికి మోక్షప్రాప్తి కలుగుతుందని గరుడ పురాణంలో చెప్పబడింది.